Ongole ప్రజలందరికీ కూడా నా నమస్కారం. నేను ఐఎంఏ ప్రెసిడెంట్ డాక్టర్ ఝాన్సీని, తను ఐఎంఏ సెక్రటరీ శ్రావణి. ఈరోజు మేము వరల్డ్ క్యాన్సర్ డే సందర్భంగా మేమందరం కూడా, డాక్టర్స్ అందరం కూడా ఒక టూ కే వాకథాన్ అనేది ఒక సోషల్ కాజ్ కోసం నడుస్తున్నాము. అది ఏంటంటే, ఈరోజు మనకి సమాజంలో క్యాన్సర్ అనే మహమ్మారి ఎక్కువగా అయిపోతుంది. దానివల్ల ఎంతోమంది ఫ్యామిలీలు చిన్నాభిన్నం అయిపోతున్నాయి. అది చాలా మనం ప్రివెంట్ చేసుకోగలిగిన విషయం అది. కాబట్టి మనం దాని మీద కొంచెం అవేర్నెస్ కనుక మనం తీసుకుంటే ఆ క్యాన్సర్ని ఖచ్చితంగా దాని బారిన మనం పడకుండా ఉంటాము అనే చిన్న కాన్సెప్ట్ తోటి అది ఒక డాక్టర్గా మా ఐఎంఏ బాధ్యతగా మేము ఫీల్ అవుతున్నాము. యాజ్ ఏ డాక్టర్ జబ్బు వచ్చినాక క్యూర్ చేయటం కాదు, జబ్బు రాకుండా ఎలా ఉండాలో ప్రజలకు నేర్పించడమే డాక్టర్ బాధ్యత. అది ఫీల్ అయ్యి మేము ఐఎంఏ తరపున ఈరోజు ఈ ఈవెంట్, అలాగే అర్జున్ ఇన్ఫ్రా గారి సహకారంతో మేము ఈ ఈవెంట్ చేస్తున్నాము. ఇది సక్సెస్ఫుల్గా చేయగలుగుతున్నాము. యాక్చువల్గా క్యాన్సర్ అనేది ఏ డిసీజ్ కన్నా ప్రివెన్షన్ ఇంపార్టెంట్. మనందరికీ తెలుసు ప్రివెన్షన్ ఎలా చేయాలి. మన యొక్క లైఫ్ స్టైల్ చేంజెస్ అంటే మనం జీవించే విధానాన్ని మనం మార్చుకోవాలి. మనం కరెక్ట్ టైంకి తినటం, కరెక్ట్ ఆహారం తీసుకోవటం, కరెక్ట్ నిద్రపోవటం, కరెక్ట్ ఎక్సర్సైజ్ బాడీకి ఇవ్వటం, నాలుగే నాలుగు ప్రిన్సిపల్స్. ఇవి కనుక మనం లైఫ్లో కనుక పాటించినట్టయితే మనం అందరం కూడా క్యాన్సర్కి దూరంగా ఉంటామనేది హండ్రెడ్ పర్సెంట్ చెప్పొచ్చు. అలాగే పాలసీ మేకర్స్ అంటే రాజకీయ నాయకులు వాళ్ళందరూ కూడా మనకి సహకరించి ఎన్విరాన్మెంట్ పొల్యూషన్ లేకుండా ప్లాస్టిక్ నివారించడంలో వాళ్ళ రోల్ కూడా చాలా ఉంది. మన మేము మిమ్మల్ని తాగమనలేదు కదా అంటారు, ప్లాస్టిక్ బాటిల్స్ అనేవి ఉండకూడదు. సో అట్లా పాలసీ మేకర్స్ కూడా వాళ్ళ బాధ్యతగా వాళ్ళు పొల్యూషన్ కంట్రోల్ వాళ్ళు చేయాలి. అలాగే స్క్రీనింగ్ అంటే క్యాన్సర్ని ఎర్లీగా డిటెక్ట్ చేయటం అనేది చాలా చాలా ఇంపార్టెంట్. ఏ స్టేజ్లో డిటెక్ట్ చేసామన్న దాన్ని బట్టే మన జీవితం, మనం ఎన్నాళ్ళు బతుకుతామనేది ఆధారపడి ఉంటుంది. కాబట్టి స్క్రీనింగ్ ఇది చాలా ఇంపార్టెంట్. స్క్రీనింగ్ కోసం లేడీస్లో వచ్చేది కామన్గా బ్రెస్ట్ క్యాన్సర్, దానికి మ్యామోగ్రఫీ, అలాగే సర్వైకల్ క్యాన్సర్ దానికి ప్యాప్స్మియర్, అలాగే చిన్నపిల్లల్లో ఇప్పుడు గవర్నమెంట్ అనౌన్స్ చేసింది తొమ్మిది నుంచి పద్నాలుగు సంవత్సరాల వాళ్ళకి ఫ్రీగా హెచ్పివి వ్యాక్సిన్ ఇస్తున్నారు. దానివల్ల మనం సర్వైకల్ క్యాన్సర్ని నివారించవచ్చు. సో అది కూడా మంచి ప్రాజెక్ట్ తీసుకుంది గవర్నమెంట్. అలాగే జెంట్స్లో వచ్చే ప్రోస్టేట్ క్యాన్సర్కి చిన్న బ్లడ్ టెస్ట్ చేసుకుంటే చాలు, అది తెలుస్తుంది. కాబట్టి ఇదంతా కూడా ఈ స్క్రీనింగ్ ప్రోగ్రాము ఈ ఒంగోలు ప్రజలకి చేరాలి అని మేము వీళ్ళందరికీ కూడా ఈ నెలంతా కూడా ఫిఫ్టీ పర్సెంట్ ఆఫర్లో కొన్ని డయాగ్నోస్టిక్ సెంటర్స్తో టైఅప్ చేసుకుని వాళ్ళకి చేసే విధంగా స్క్రీనింగ్ పెట్టాము. కాబట్టి దీన్ని మీరు అందరూ కూడా ఒంగోలు ప్రజలు దీన్ని వినియోగించుకుంటారని నేను ఆశిస్తున్నాను. అలాగే మా అసలు మా డాక్టర్స్ని కూడా మేము నెగ్లెక్ట్ చేస్తుంటాం. సో డాక్టర్స్ని కూడా మోటివేట్ చేసుకోవటం కోసం డాక్టర్స్ అందరికీ ఈ నెల ఫ్రీగా మేము టెస్టులు చేయదలుచుకున్నాము. సో ఈ స్క్రీనింగ్ని మీరు అందరూ కూడా ఉపయోగించుకుని థర్టీ ఫైవ్ ఇయర్స్ అబవ్ వాళ్ళకే ఈ స్క్రీనింగ్, అది గుర్తుపెట్టుకోవాలి, అందరూ కాదు. సో థర్టీ ఫైవ్ ఇయర్స్ నుంచి మనం ఈ స్క్రీనింగ్ చేయించుకోవాలి. ఆ ఆ పాపులేషన్ మాత్రం వచ్చి చేయించుకోవాలని కోరుకుంటున్నాము. మనం అందరం కలిసి క్యాన్సర్ని నివారించవచ్చు, క్యాన్సర్ బారి నుంచి మనం రక్షించుకోబడవచ్చు అనేదే నా message. Thank you one and all.
అందరికీ నమస్కారం.
ఇవాళ వరల్డ్ క్యాన్సర్ డే. సో దీంట్లో ఇవాళ వరల్డ్ క్యాన్సర్ డే. సో ఆ సందర్భంగా మనం మినీ స్టేడియం దగ్గర నుంచి ప్రకాశం భవనం దాకా ఒక టూ కే వాక్ ప్రకటించడం జరిగింది. సో ఒంగోలులో so Arjun infra plus I M A వాళ్ళు ఇందులో పార్టిసిపేట్ చేశారు. సో బేసిక్గా దీని మోటివ్ ఏంది అంటే క్యాన్సర్ యొక్క అవేర్నెస్ క్రియేట్ చేయడానికి. సో క్యాన్సర్ అనేది nowadays it have become a very common thing. Breast cancer and cervical cancer and prostate cancer for mens. So ఈ క్యాన్సర్ అనేది ఎర్లీ స్టేజ్లో కనుక డిటెక్ట్ చేసే పని అయితే చేసిన సందర్భంలో so it is curable. So దీన్ని కనుక డిలే చేస్తే it becomes a deadly disease. So ఈ ఎర్లీగా కనుగొనటం అనేది ఎట్లా, ఎర్లీగా ట్రీట్మెంట్ తీసుకోవటం అనేది ఎట్లా అంటే we have to go for diagnosing before that. So మనం కనుక డయాగ్నైజింగ్, టెస్టింగ్, రిపోర్టింగ్ అన్నీ కనుక చేస్తే సో దీన్ని ఎర్లీగా కనుగొని దాన్ని టార్గెటెడ్ థెరపీ ద్వారా దాన్ని క్యూర్ జరగటం క్యూర్ చేయడం జరుగుద్ది. And then cervic we should be very thankful for cervical క్యాన్సర్కి just before few months H P V vaccine అనేది uh, బాగా పబ్లిష్ చేయడం జరిగింది. హెచ్పివి వ్యాక్సిన్ వల్ల సర్వైకల్ క్యాన్సర్ ప్రివెన్షన్ ఉంటుంది. So everyone knows prevention is better than cure. So ఈ క్యాన్సర్ అనేది ప్రైవేట్ పార్ట్స్లో రావడం వల్ల చాలామంది సిగ్గుతో దాన్ని టెస్ట్ చేయించుకోవడానికి కానీ దీనికి కానీ వెనకనగేస్తూ ఉంటారు. సో సిగ్గు అనేది అది మన ఫీలింగ్ మాత్రమే. దాన్ని కనుక పక్కన పెట్టి మనం కనుక టెస్ట్ చేసుకొని దాన్ని ట్రీట్మెంట్ కనుక యాజ్ ఎర్లీ యాజ్ పాసిబుల్ కనుక చేసుకోగలిగితే we can save lifes. So life అనేది మోర్ ఇంపార్టెంట్, ప్రాణం అనేది ఇంకా ముఖ్యం సిగ్గు కంటే. సో సిగ్గుని పక్కన పెట్టి దీన్ని డయాగ్నోస్ చేసుకొని ఎర్లీ ట్రీట్మెంట్ స్టార్ట్ చేయడం అనేది వెరీ ఇంపార్టెంట్. సో దీన్ని ఏ డయాగ్నోస్టిక్ సెంటర్స్కి ముందే వెళ్ళకుండా we can also do it in home. So దానికి యూట్యూబ్లో చాలా వీడియోస్ ఉన్నాయి. So how do we detect cancer in early అని చెప్పేసి, బ్రెస్ట్ క్యాన్సర్ లాంటివి. And then we also tied up with few diagnosing centers for fifty percent off this whole month. So ఆ కూపన్స్ అర్జున్ ఇన్ఫ్రాలో అండ్ then ఐఎంఏలో Indian medical association వాళ్ళ దగ్గర కూడా దొరుకుతాయి. Almost all hospitals and diagnosing సెంటర్స్లో కూడా కూపన్స్ ఉంటాయి. So be aware and spread this message to more people. మీ ఇంట్లో relatives, friends and close friends and far friends, everyone we should make them aware about this. So ఇప్పుడున్న లైఫ్ స్టైల్కి ఇప్పుడున్న detergents, soaps, chemicals, shampoos and healthy foods and junk foods, you know all this uh, foods are creating, every kind of food is creating all this. So it's not like uh, over and night వచ్చేది కాదు ఇది. It takes time to pop up also. So we have to take precautions accordingly to maintain a healthy and better diet. Yeah, thank you everyone.